రాంబిల్లి ఎస్ఈజెడ్లోని ఫార్మా పరిశ్రమలో మరో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. శనివారం సాయంత్రం సుమారు నాలుగున్నర గంటల ప్రాంతంలో ఎస్వీఎస్ పరిశ్రమలోని అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఈ ప్రమాదంలో ఎటువంటి ప్రాణ నష్టం చోటు చేసుకోకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. సాయంత్రం నాలుగున్నర గంటల ప్రాంతంలో పరిశ్రమలో అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న ఘటన స్థానికంగా సంచలనం రేకెత్తించింది. ఈ ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో స్థానిక కార్మికులతో పాటు పరిశ్రమలో ఇతర పరిశ్రమల కార్మికులు పరుగులు తీసి తమ ప్రాణాలతో బయటపడ్డారు. రాంబిల్లి సెజ్లోని ఎస్విఎస్ పరిశ్రమలో చోటు చేసుకున్న ఈ ప్రమాద ఘటనా స్థలం వద్ద ఏడు అగ్నిమాపక శకటాలకు సంబంధించిన సిబ్బంది మంటలను అదుపు చేసేందుకు తీవ్రయత్నం చేశారు. సుమారు గంటన్నర పాటు ఎగుసిపడుతున్న ఈ మంటలను అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా ప్రయత్నం చేసి మంటలను అదుపు చేయగలిగారు. ఘటనా స్థలానికి డిఎస్పి విష్ణు స్వరూప్తో పాటు ఆర్డీఓ వివి రమణ, జిల్లా ఉన్నతాధికారులు.
ఇప్పుడు ఎస్విఎస్ ఫార్మా రాంబిల్లి దగ్గర ఫైర్ అయిందండి. ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇమీడియట్ గా మన రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా ఇక్కడికి వచ్చాయి. ఫైర్ ఇంజిన్స్ ఇమీడియట్ గా ఎక్కడెక్కడ అన్ని అలర్ట్ చేసుకొని వచ్చాము. ఏదైతే ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ అయినప్పుడు మన ఫాలో ఎస్ఓపి ఏదో ఉందో, ఎస్పీ సార్ చెప్పిన విధంగా, మా తుహిన్ సిన్హా సార్ చెప్పిన విధంగా ఇమీడియట్ గా ఎస్ఓపి అనేది ఫాలో అవుతున్నాము. అందరూ కూడా రెస్క్యూ టీమ్స్ కింద ఇక్కడ వచ్చేస్తాము. అంత నెసరీ హెల్ప్ కూడా ఇస్తున్నాము. లోపల ఒక సిక్స్ మెంబర్స్ ఉన్నట్టుగా ఐడెంటిఫై చేశారు. వాళ్ళందరూ కూడా ఎవాక్యుయేట్ అయిపోయారు. ఎవరు కూడా లోపల లేరు. No casualty still no reported, but fire contain చేయడం ప్రాసెస్ లో ఉన్నారు అందరూ కూడా. ఫైర్ కంటైన్ అయిపోతుంది. సో ఆఫ్టర్ that మేము further what the reason of incident, ఎందుకు ఫైర్ వచ్చింది, అవన్నీ కూడా అనలైజ్ చేసుకుంటామండి. Thanks.